Kurnool జిల్లా చిన్న పరిహారం గ్రామంలో ఎమ్మెల్యే పార్థసారథికి చేదు అనుభవం ఎదురైంది. గ్రామంలో బీజేపీ జెండా ఎగురవేయడానికి వచ్చిన ఆయనను టీడీపీ కార్యకర్తలు అడ్డుకున్నారు. దీంతో ఒక్కసారిగా ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఐదేళ్లుగా వైసీపీ నేతల అరాచకాలు భావించి ఎన్నికల్లో కూటమిని అభ్యర్థిని గెలిపిస్తే ఇప్పుడు ఆ పార్టీ నాయకులను బీజేపీలో చేర్చుకోవడంపై వారు మండిపడ్డారు. తమని ప్రజలు నిలదీస్తుంటే తలెత్తుకోలేని తిరుగుతున్నామని ఫైర్ అయ్యారు. గ్రామానికి వచ్చేటప్పుడు టీడీపీ కార్యకర్తలకు సమాచారం ఇవ్వకుండా వైసీపీ నుంచి బీజేపీలో చేరిన వారితో రావడం భగ్గుమన్నారు. పార్టీ మారిన వారితో వస్తే ఏ ఒక్క టీడీపీ కార్యకర్త సహకరించరని తెగేసి చెప్పారు.
గ్రామాల్లో అణిచివేత ఉంటుంది. వీళ్ళని అకారణంగా చాలా సంవత్సరాలు అణిచేశారు. సో ఈరోజు కూటమి విధానం ఏమిటి? కూటమి విధానంలో లీడర్స్ని మేము తీసుకోవాలి. ఈరోజు అన్ని గ్రామాల్లో కూడా ఎవరెవరైతే లీడర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూటమిలోకి తీసుకొని కూటమిని బలోపేతం చేయాలి. అది మా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం, మా పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానం. అందువల్ల రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము అన్ని గ్రామాల్లో అన్ని మండలాల్లో కూడా తీసుకుంటున్నాం. ఈ ఊర్లో కూడా తీసుకున్నాం. సో డెఫినెట్లీ కొంత గ్యాప్ ఉంటుంది, వీళ్ళకి వాళ్ళకు అంత గ్యాప్ ఉంటుంది, వీళ్ళకు బాధ ఉంటుంది, ఏ మా మేము గెలిపించిన ఎమ్మెల్యే కదా. ఆ సమయంలో ఎప్పుడై ఎవరైతే మా ఇప్పుడు మా కూటమిలో చేరినారో అప్పుడు మాకు వ్యతిరేకంగా చేసి ఉంటారు, వీళ్ళకి వ్యతిరేకంగా చేసి ఉంటారు, మాకంటే నాకనే కాదు వీళ్ళకి వ్యతిరేకంగా చేసి ఉంటారు, వీళ్ళని ఇబ్బంది పెట్టి ఉంటారు. అధికారం అప్పుడు ఉండింది కదా. ఇవన్నీ సర్దుబాటు చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది మాకు. ఆ సర్దుబాటు కోసం మేము వస్తాం. వచ్చినప్పుడు వీళ్ళ ఇంట్లోకి వసేపు అక్కడ ఇక్కడ కూర్చొని వాళ్ళందరినీ సర్దుబాటు చేసి వాళ్లకు యథార్థం చెప్పి మన బలాన్ని ఎలా పెంచుకోవడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం అనే విషయాలు తెలియజెప్పి వాళ్ళ ఆమోదం పొందడం కూడా అవసరమే.